శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో శ్రీ చోళమాంబదేవి యొక్క నూట రెండవ సంవత్సరం తర్వాత పెద్ద జాతర మహోత్సవం సందర్భంగా నేడు నాలుగో రోజున హారతి ఉత్సవం ఘనంగా అంగరంగ వైభవంగా పురవీధుల గుండా హారతులు ఊరేగింపులతో దేవికి హారతులను సమర్పించి తమ మొక్కుబడులను భక్తులు తీర్చుకున్నారు. ప్రజలు, మహిళలు, చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి కూడా భక్తులు హాజరై తమ తమ మొక్కుబడులను తీర్చుకుని ఆ దేవత యొక్క ఆశీర్వాదం పొంది సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. ఇందులో కమిటీ సభ్యులు, ఊరి గ్రామ పెద్దలు, ఐదు ఊళ్ల మజారా గ్రామాలు, పులికుంట, మద్దన్నకుంట, బంగారుపాలెం, వీరాపురం, అమరాపురం భక్తులు, అభిమానులు, పోలీస్ ఎస్ఐ జనార్దన్ నాయుడు, వారి సిబ్బంది పాల్గొన్నారు.
హాయ్ అండి, మనం అన అనంతపురం జిల్లా మడకశిర తాలూకు అమరాపురంలో చోళమాంబదేవి జాతర చాలా ఘనంగా జరుపు జరుపుకుంటున్నాము. ఈరోజు ఇటునార్తి అమ్మవారికి ఇది కూడా చాలా బాగా జరిగింది. చాలా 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 మంది చాలా గ్రాండ్గా ఉంది. నూట ఒకటి అయ్యి నూట రెండనే సంవత్సరం ఇది జాతర జ- జరుపుతూ జరు జరుగుతున్నది. చాలా బాగా జరుగుతుంది. Thank you.
ನಮಸ್ಕಾರ. ನಮ್ಮೂರು ಅಮರಾಪುರ, ಸತ್ಯಸಾಯಿ ಜಿಲ್ಲಾ, ಮಡಕಶಿರ ತಾಲೂಕು. ನಮ್ಮೂರಲ್ಲಿ ತುಂಬ ವರ್ಷದಿಂದ ಈ ಜಾತ್ರೆ ಮಾಡಬೇಕು ಅಂತ ತುಂಬ ಜನ ಅಂದ್ಕೊಂಡಿದ್ರು, ಆದರೂ ನಡೀಲಿಲ್ಲ. ಈಗ ಆ ತಾಯಿ ದಯೆಯಿಂದ ನೂರ ಐದು ವರ್ಷ ಆಗಿದೆ ಅಂತೆ, ನೂರ ಎರಡು ವರ್ಷ ಆಗಿದೆ ಅಂತೆ. ಈಗ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ನಡೆಸ್ತಾ ಇದ್ದೀವಿ. ಇಲ್ಲಿ ಇವತ್ತು ಹಿಟ್ಟಿನಾರತಿ ನಡೀತಾ ಇದೆ. ತುಂಬ ಜನ ಮಹಿಳೆಯರು ಬಂದು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಭಾಗವಹಿಸಿ ಚೆನ್ನಾಗಿ ನಡೆಸ್ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಹಿಂಗೆ ಪ್ರತಿ ವರ್ಷನೂ ಮಾಡೋಂಗೆ ಆ ತಾಯಿ ಅನುಗ್ರಹ ನಮ್ಮೆಲ್ಲರ ಮೇಲಿದ್ದರೆ ಅಂತ ಕೋರ್ಕೊತಾ ಇದ್ದೀನಿ.
నేను మాట్లాడతారా?
ಸತ್ಯ ಸತ್ಯಸಾಯಿ ಜಿಲ್ಲಾ ಅಮರಾಪುರ. ಇದು ಅಮ್ಮನವರ ಚೋಳಮಾಂಬ ದೇವಿಯ ಜಾತ್ರೆ ಮಹೋತ್ಸವ. ಇದು ನೂರ ಎರಡು ವರ್ಷದಿಂದ ಮಾಡಬೇಕು ಮಾಡಬೇಕು ಅಂದ್ಕೊಳ್ತಾ ಇದ್ರು. ಈ ತಾಯಿ ದಯೆಯಿಂದ ಈಗ ನಡೀತಾ ಇದೆ. ಇದು ತುಂಬ ಮಹಿಳೆಯರು ಎಲ್ಲ ಎಲ್ಲರೂ ಸೇರಿ ಜಾತ್ರೆಯನ್ನು ತುಂಬ ವೈಭವದಿಂದ ನಡೆಸುತ್ತಿದ್ದಾರೆ. ಎಲ್ಲರಿಗೂ ವಂದನೆಗಳು.
ನಮ್ಮೂರಿನ ಚೌಡೇಶ್ವರಿ ಜಾತ್ರೆ ತುಂಬ ಅದ್ಧೂರಿಯಾಗಿ ಅದ್ಭುತವಾಗಿ ನಡೀತಾ ಇದೆ. ಎಲ್ಲ ಕಡೆಯಿಂದ ಜನ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ನೋಡೋಕ್ಕೆ ತುಂಬ ಸಂತೋಷ ಆಗ್ತಾ ಇದೆ ಜನ ಜನನೆಲ್ಲ. ನಮ್ಮ ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ.
ಮನಸ್ಸಿನಲ್ಲೂ ನೆನೆಸಿರ್ಲಿಲ್ಲ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ, ತುಂಬಾ ವೈಭವೋಪೇತವಾಗಿದೆ.
తల్లికి చోళమాంబ జాతర జరిగి అమరాపురం గ్రామంలో నూట రెండేళ్లు జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తాదులందరికీ జయప్రదం కావాల్సిందిగా కోరుచున్నాము. ఐదు గ్రామాల నుంచి వచ్చిన భక్తాదులు ఈరోజు అమరాపురం గ్రామంలో చోళమాంబ తల్లి జాతర చాలా ఉత్సాహంగా జోరుగా జరుగుతుంది. ఎక్కువ మంది భక్తాదులు పాల్గొని ఈ కార్యక్రమంలో జయప్రదం చేసినారు.
చోళమ్మ దేవస్థానం చోళమ్మ బయలుదేరి నూట ఒక సంవత్సరం అయింది. కానీ ముఖ్యమైన వ్యక్తి వచ్చి ఇక్కడ నిలబడి శివకుమార్ గారు ఆధ్వర్యంలో సక్రమంగా జరుగుతున్నది. ఈ ఉత్సవానికి అందరూ వచ్చేసినారు. వచ్చేసిన వాళ్ళందరికీ తరఫున మా అమరాపురం వైశ్య ఆర్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నూట రెండు సంవత్సరాల చరిత్ర గల గ్రామ దేవతది ఈరోజు జరుగుతుంది ఉత్సవము. మాకెంతో చాలా సంతోషకరంగా ఉంది. మా ఊరు చెరువు నిండి రెండు సంవత్సరాలు అయింది. అమ్మవారు ఇలాగే కాపాడుతూ అందరినీ ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాల్సిందిగా అమ్మవారిని మేము కోరుకుంటున్నాం.
ఓకే డన్. జై చోళమాంబ దేవి. అమరాపురం వాసులైన అమరాపురం వాసులైన మేము మేము పొరుగురికి పోయినాను. అమ్మవారి యొక్క జాతర మహోత్సవానికి మేము ఇక్కడికి వచ్చి విచ్చేసి ఆ అమ్మవారి కృపకు పాల్గొంటా ఉన్నాము. ఆ అమ్మవారి కృప అందరికీ చల్లగా చూడాలి అని మేము కోరుకుంటున్నాము.
జై చోళమ్మ.
జై చోళమాంబ.
మాట్లాడండి సార్, మీరే మాట్లాడండి సార్.
జై చోళమాంబ, జై జై చోళమాంబ. క్రీస్తుపురం పదకొండు వందల సంవత్సరాల క్రితం నుండి నిడిగల్లు సంస్థానాధీశుడైనటువంటి చోళరాజుల ఊరి దేవత అయినటువంటి చోళమాంబ అమ్మవారు మార్గమధ్యంలో అమరాపురం నందు వెళ్ళడం చాలా అమరాపురం వాసులు చేస్తున్నటువంటి అదృష్టం. నూట రెండు సంవత్సరాల తర్వాత బాగా వైభవంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అమరాపురం పట్టణ ప్రజలు, పక్కనటువంటి నాలుగు గ్రామాల ప్రజలు సహకారం అందించడం కూడా చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ఆర్యవైశ్యులు రెండవ రోజు, మూడవ రోజు కార్యక్రమంలో అమ్మవారికి రకరకాల ఆభరణాలు ఆడపడుచుల నుండి బహుకరించడం జరిగింది. ముఖ్యంగా నలభై ఐదు కేజీలటువంటి కేజీలటువంటి పంచలోహ విగ్రహాన్ని, అదేవిధంగా వెండి ఆభరణాన్ని కూడా దేవస్థానానికి ఆర్యవైశ్యుల తరపున ఇవ్వడం, వారి భక్తి ప్రపత్తులకు తార్కాణం.
ఈ ఇచ్చినటువంటి ఆర్యవైశ్యులకందరికీ ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి నాలుగు ఊర్ల ప్రజలకి, అమరాపురం పట్టణ ప్రజలకు కూడా కమిటీ తరఫున చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ಹಿಂಗೆ ನಿಂತ್ಕೊಳ್ಳಿ, ಆ ಕಡೆ ನಿಂತ್ಕೊಳ್ಳಿ, ಹಿಂಗೆ ನಿಂತ್ಕೊಳ್ರಿ, ಹಿಂಗೆ ಹಿಂಗೆ. ಹಾಂ, ಈ ಕಡೆ ನಿಂತ್ಕೊಳ್ಳಿ.
ಬಾರೆ ಜಲ್ದಿ.